దాంట్లో పెట్టి
సరేనా? సరేనా?
దా.
చేపించి అప్పుడు చేపించే చేపించాను అలాగే.
ఇంకా బాగుందా?
ఉమ్.
పా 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 పా.
ఎలా?
అంతా
బండ్లు కూరుకుపోతాయి బండ్లు.
పా పా. నమస్తేనా? ఎప్పుడు ఇక్కడ ఎప్పుడు వస్తామంటే
జాగ్రత్త జాగ్రత్త, ఇక్కడ జాగ్రత్త.
ఈ సైడ్ రండి మేడం.
రండి మేడం.
పూడ్చారు ఏ
పండి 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 పండి. బాగానే ఉంది, ఏడు నుంచి బాగానే ఉంది.
ఇదంతా బొ బొలెరో ఎదురవుతాయి మేడం. ఉదయం మేతలకి వాటికి గుంటలకి.
గ్రాములు ఇంతకుముందు తోలుకునేటప్పుడు ఏం చేస్తుంది మీరు? ఇట్లా రోడ్లు తోలండి అని చెప్పి గొడవ పెట్టినట్టు తెలీదా?
మేము కట్ట అదేనా తెగిపోయింది, ఇప్పుడు కూర్చుంది వైట్గా.
సరే.
ఇవి చేపలు గుట్లేనా?
రెండు వేల ఇరవై రెండులో ఫ్రంట్ ఇక్కడ పెన్నా దిగుతుంది కదా మేడం.
ఓ ఉన్నారా అన్న?
ముందుకు వచ్చేసి వెనక్కి వచ్చేసి వచ్చాడా? ఒకరు కొద్దిగా ముందుకు రండి మీరు.
మేడం ఈ సైడ్ ఈ సైడ్
ఇటు పక్క.
జారుతున్నారు.
సార్, ఈ సన ఈ మారుమూల గుంటల్లో ఏం చికెన్ వేస్ట్ వేయట్లేదు కదా?
ఇటు బండి వస్తుంటే మొన్న
కానీ తోలే వాళ్ళు తోలుతానే ఉన్నారు కదా.
రెండు వేల ఇరవై రెండులో మన పెన్నా దిగుతుంది అప్పుడు మొత్తం
పెట్టుకొని పోవడమే.
ఇరవై ఒకటిలో ఇరవై ఒకటిలో
మేడం రైతులు ఇరవై ఒకటిలో రైతులు మొత్తం అసలు పెన్నాలో ఎన్ని ఎన్ని వాటర్ పోయావు, మా ఊరి మీద అన్ని వాటర్ పోయావు. ఊర్లో కూడా వాటర్ వచ్చేసి.
ఇదే ఇదే మేడం, ఇదే మేడం.
ఇదేనా?
ఇదే మేడం.
రత్న అన్న, రత్న అన్న.
ఇటు వచ్చేసి పడిపోయింది మొత్తం వాటర్.
మీరు అటు అడ్డం
మనం అటు వెళ్ళిపోతే మేడం దూరంగా ఉంది.
ఇది మళ్ళీ మళ్ళీ తెగిపోతుంది.
ఈ మామూలు
మొన్న తోలుస్తారు మేడం, ఈ రబ్బీస్ ఉంటాయి కదా, అవి తీస్తున్నాం.
ఇదేనా పొర్లు కట్ట?
ఇదే మేడం ఇదంతా
ఇదంతా పుల్లు కట్ట మేడం, మొత్తం కన్నా పుల్లు కట్ట ఇదంతా.
మనం నడిచిందంతా పొలగట్టు.
ఇదంతా జొన్నాడ కనెక్షన్ మేడం. ఈ పక్క వరకు. ఈ సైడ్ వచ్చి దావరముడుగు డైరెక్ట్గా దావరముడుగు కాడి నుంచి అక్కడి నుంచి మళ్ళీ డబల్ రోడ్డు సిమెంట్ రోడ్డు ఉంది.
హలో చెప్పు హరికృష్ణ చెప్పు.
అక్కడి నుంచి పల్లిపాలెం, తర్వాత గంగవరం.
లేదు మేడం, మేడం గారు ఉన్నారులే, బాపట్ల దగ్గర ఉన్నారు.
ఇది మళ్ళీ అదిగోండి మేడం, అట్ట అయిపోతుంది. మళ్ళీ నీళ్లు పోయి పోయి ఇట్లా కట్ట కోసుకోపోతుంది మేడం.
బాపన పడ బిడ్డ కట్టే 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 పడుతుంది.
సార్,
ఎన్నిసార్లు తోలినా ఒక నలభై యాభై ట్రిప్పులు కూడా తోలినా మేడం. అప్పటికి ఊర్లో ఎవరన్నా ఇల్లు పగలగొట్టినా ఏదైనా రబ్బీస్ తోలుకు తోలుతానే ఉన్నాం అక్కడ.
ఇప్పుడు మనం పెట్టబోయే మరమ్మతుల్లో ఇది ఉందా? ఇది ఉందా సార్?
ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నప్పుడు కొంచెం బాగా చేయించండి, సరేనా?
ఓకే మేడం,
పని చేయకుండా దాన్ని వదిలేయడానికి లేదు. ఎట్టి పరిస్థితుల్లో మనం ఎంత పెడతామో అంత పని చేయాల్సిందే. ఇక్కడ ఎంత మనం దీనికి పెడతామో అంత పని చేయాలి. ఇంతకు ముందులాగా పొర్లు కట్ట ఇది పెట్టుకొని, I mean మనము దీనికి బిల్స్ పెట్టుకొని సగం చేసేసి సగం ఎత్తుకొని పోయి ఈ కథలన్నీ వద్దు, సరేనా?
ఓకే మేడం, మొత్తం చేసి
అది మొత్తం దగ్గరుండి చేపించే బాధ్యత మీది.
ఓకే.
మీరు కూడా
నీటి సంఘాలు
నీటి సంఘాల అధ్యక్షులు ప్రతి ఒక్కరు కూడా, ఎవరు కానీ అధికారులు కానీ
ఎవరు ఇక్కడ నీటి సంఘం అధ్యక్షుడు?
ఆడ దగ్గర.
దగ్గరుండి చేపించేది. మళ్ళీ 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 పోకూడదు. ఇప్పుడు పోనీ ఇప్పుడు టెంపరీ చేస్తున్నాం, ఆ టెంపరీ అయినా కరెక్ట్గా చేయండి. దాని తర్వాత మళ్ళీ దీన్ని ఫర్దర్గా ఏం చేయాలో మనం ఆలోచించి మళ్ళీ ఇట్లాంటివి జరగకుండా చూస్తాం. ఆల్రెడీ మనం సార్కి, సీఎం గారికి ఫైల్స్ పెట్టున్నాము దీని గురించి. సో ఎఫ్డిఆర్ ఫండ్స్ కోసం కూడా అడుగున్నాము. అవి వచ్చినప్పుడు ఇంకా కొంచెం ఇంకా పటిష్టంగా చేస్తాం. ఇప్పుడు తాత్కాలిక ఎఫ్డిఆర్ ఇది మనకి ఇచ్చారు పొర్లు కట్టల మరమ్మతుల కోసం. మనం ఈ ఇలా వర్షాలు వస్తున్నాయి మాకు పొర్లు, పోయినసారి పెన్నాలో నీళ్లు వదిలినప్పుడు కూడా మాకు ఈ పొర్లు కట్టలన్నీ తెగిపోయి ఊర్ల మీదకి, గ్రామాల మీదకి నీళ్లు వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ అదే సమస్య తలెత్తుతుంది అని ఎప్పుడైతే మనము ఒక నాలుగైదు రోజుల క్రితమే గవర్నమెంట్కి తెలిపాము, కలెక్టర్ గారితో మాట్లాడాం, సీఎం గారికి చెప్పడం జరిగింది. సీఎం గారు కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఈ తాత్కాలిక మరమ్మతుల కోసం ఇప్పుడు డబ్బులు ఇచ్చారు. దాన్ని ఇమీడియట్గా రేపటి నుంచే మీరు పనులు మొదలుపెట్టి మళ్ళీ మనకి తుఫాన్లు అవన్నీ వచ్చే లోపల అది జాగ్రత్తగా ఉండండి. అలాగే అధికారులందరూ కూడా మీకు ఇప్పుడే చెప్పాను, మళ్ళీ చెప్ప
చెప్పేసి
కొంచెం వెనక్కి రానా, కొంచెం వెనక్కి రండి.
వెనక వెనక్కి రండి, కొంచెం వెనక్కి, ఒక సెకండ్.
ఇటీవల మన నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి. అలాగే సోమశిల జలాశయం నిండిపోయింది, విపరీతంగా నీళ్లు రావడం జరిగింది. దానివల్ల మనం ఇప్పుడు ఆల్రెడీ తొంభై వేల క్యూసెక్ నీళ్లు వదిలినాం పెన్నాకి. దానివల్ల పెన్నా పొర్లు కట్టలు మనకి ఇబ్బంది అయ్యి ఇంతకు ముందు ఇరవై ఒకటి ఇరవై రెండులో ఇది జరిగినప్పుడు, ఈ తుఫాన్ వచ్చినప్పుడు ఈ గ్రామాలన్నీ, ముఖ్యంగా కోవూరు కాన్స్టిట్యున్సీ ఈ పొర్లు కట్టల వల్ల దెబ్బతిని ఊర్ల మీదకి నీళ్లు రావడం జరిగింది. ఈ విషయం తెలిసి ఆల్రెడీ అధికారులతో, కలెక్టర్ గారితో అందరితో మాట్లాడడం జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయమే, సంక్షేమము, అభివృద్ధి, అదేవిధంగా మానవత్వము అన్నీ కలగలిసిన మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు విషయం తెలిసిన వెంటనే పొర్లు కట్టల తాత్కాలిక మరమ్మతు కోసం మనకి కొంచెం ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. దానివల్ల ఆ ఫండ్స్తో రేపటి నుంచే ఇమీడియట్గా ఈ పనులన్నీ కూడా మొదలు పెట్టబోతున్నాం. ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఇరిగేషన్ పన్ ఒక్క పొర్లు కట్టల మరమ్మతే కాదు, ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి ఇరిగేషన్ వైపు నుంచి కూడా ఎటువంటి ఇబ్బందులు రైతులు పడకుండా చూసుకునే విధంగా మనం ముందుకెళ్తాం. అదేవిధంగా మనం రాబోయే రోజుల్లో ఇంకొక రెండు మూడు రోజుల్లో కూడా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మళ్ళీ మనకి సైక్లోన్ చెప్పుంది కాబట్టి.
అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఈ పెన్నా పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి, ఎటువంటి ఇబ్బందులు మీకు కలిగినా ఇమీడియట్గా మీకు టోల్ ఫ్రీ నంబర్ ఉంది, ఆ ఆఫీస్కి, కలెక్టర్ గారికి, ఎవరికైనా కానీ ఏది దోస్తే అది చేసి మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరోసారి ప్రజలందరినీ కోరుకుంటున్నాను. అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడ ఏ అవసరం వచ్చినా మీరు అక్కడ ఉండాలని చెప్పి అధికారులని కోరుకుంటున్నాను. సో మనము సీఎం గారి ద్వారా అలాగే కలెక్టర్ గారు మనకి చెప్పిన ద్వారా ఇమీడియట్గా ఈ పొర్లుకట్టల మరామతులు రేపే మొదలు పెట్టాలని అధికారులను కోరుకుంటున్నాను.